Hi, welcome back to my channel. ఈరోజు కథ మిస్టర్ పర్ఫెక్ట్ ముప్పై ఆరో భాగాన్ని వినేద్దాం. చూసావా ప్రణవ్, పెళ్లి మనకైతే వాళ్ళు కొత్త జంటలా ఎలా మెరిసిపోతున్నారో, నిజంగా వాళ్ళ జంట చాలా బాగుంది కదా అంది సహస్ర. అవును, మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటే వీళ్ళని చూపించొచ్చు అన్నాడు ప్రణవ్. సహస్ర పెళ్లిపీటల మీద నుండి నందుని పైకి రమ్మని సైగ చేసి పిలిచింది. నందు దేవ్ వైపు చూసింది, వెళ్ళనా అన్నట్లు. దేవ్ కళ్ళతోనే ఆమె ప్రశ్నకు జవాబు చెప్పి ఆమె చేయి వదిలి విశాల్ పక్కన కూర్చున్నాడు. ఏంట్రా ఇంతసేపు ఎక్కడికి వెళ్ళావు అన్నాడు విశాల్. అర్జెంట్ కాల్ వస్తే మాట్లాడుతున్నా అన్నాడు దేవ్ సహస్ర వెనుకున్న నందుని చూస్తూ. నందు కూడా దేవ్ వైపే చూస్తూ ఉంది. పంతులు గారు పిలుస్తున్నా నందు వినిపించుకోలేదు. ఏమైంది ఈ అమ్మాయికి అని పంతులు గారు నందు చూస్తున్న వైపు చూసి, ఏంటో ఈ కాలం పిల్లలు అనుకుని, అమ్మా మీ ఆయన వైపు చూసింది చాలు, ఈ మంగళసూత్రాలు తీసుకెళ్లి అందరికీ చూపించరండి అని మంగళసూత్రాలున్న పళ్ళెం ఆమెకిచ్చారు. నందు సిగ్గుపడుతూ ఆయన చేతిలో పళ్ళెం తీసుకుని కిందికి వెళ్ళి అందరికీ మంగళసూత్రాలు చూపిస్తూ దేవ్ ముందుకు వెళ్ళి ఆగింది. దేవ్ మంగళసూత్రాలు కళ్ళకద్దుకొని, ఏయ్ లిలీపుట్, మళ్ళీ పెళ్లి చేసుకుందామా మనం అన్నాడు మెల్లగా. అబ్బో, అబ్బాయి గారికి చాలా కోరికలు ఉన్నాయే అంది నందు. హా, అమ్మగారిని చూస్తుంటే ఎక్కడ లేని కోరికలు వస్తున్నాయి మరి. అవును, ఈ చీర నలిగినట్లు ఉంది, ఇంకో చీర కడతా పదా అన్నాడు దేవ్. అంతలేదిక, చచ్చినా మీతో చీర కట్టించుకోను అంది నందు. నువ్వు కట్టించుకోకు, నేనే కడతా, ఎందుకంటే నువ్వు నా పెళ్ళానివి కదా లిలీపుట్ అన్నాడు దేవ్. నందు అతనికి సమాధానం చెప్పబోతుంటే, ఏమ్మా మీ మొగుడు పిల్లల కబుర్లు ఇంటికి వెళ్ళాక పెట్టుకోండి, ముహూర్తానికి టైం అవుతుంది, ముందు ఆ తాళి ఇటివ్వమ్మా అన్నారు పంతులు గారు. ఈ పంతులు గారు ఒకరు మధ్యలో అనుకుని మీ సంగతి చొరవ చెప్తా అని దేవుతో అని మండపం పైకి వెళ్ళింది. పంతులు గారు మాంగళ్యధారణ మంత్రాలు చదువుతుంటే ప్రణవ్ సహస్ర మెడలో మూడు ముళ్ళు వేశాడు. అలా సహస్ర ప్రణవ్ల పెళ్లి అందరి సమక్షంలో ఘనంగా జరిగింది. అప్పగింతల టైంలో యోగి సహస్రను హత్తుకొని చాలా ఎమోషనల్ అయ్యాడు. బావా నువ్వు కూడా ఏంటిది, నీ కటౌట్కి ఇలా ఏడవడం ఏమీ బాలేదు అన్నాడు ప్రణవ్. అన్నా చెల్లెళ్ళ ఎమోషన్ గురించి నీకు తెలియదులే బావా అని సహస్ర చేతిని ప్రణవ్ చేతిలో పెట్టి, బావా నా చెల్లిని జాగ్రత్తగా చూసుకో, తనకి ఎలాంటి కష్టం రానివ్వకు అని అమృత చేతిలో డాక్యుమెంట్స్ తీసుకుని వాళ్ళ చేతికిచ్చాడు. బావా ఏంటివి అన్నాడు ప్రణవ్. నా తరపు నుండి చిన్న కానుక, కానుక అనే కంటే ఇవి నీకు దక్కాల్సిన ఆస్తి అన్నాడు యోగి. ప్రణవ్ ఆ డాక్యుమెంట్స్ యోగి చేతిలో పెట్టి, బావా నాకు ఇవేమీ వద్దు, వీటికంటే విలువైన నీ చెల్లెలు నాకు చాలు అన్నాడు. అది కాదు బావా అని యోగి మళ్ళీ ఆ డాక్యుమెంట్స్ ప్రణవ్ చేతికి ఇస్తుంటే సహస్ర వాటిని తీసుకుని అమృత చేతిలో పెట్టి, వదిన నా ఆస్తి నా మేనకోడలికి కానుకగా ఇస్తున్నాను, కాదనకండి అంది. అమ్మయ్య, మీ అన్నా చెల్లెల ఆస్తి పంపకాలు అయ్యాయి, ఇక నేను మాట్లాడొచ్చా అని నందు ముందుకొచ్చి దేవ్ చేతిలో ఉన్న కవర్ తీసుకుని సహస్రాకిచ్చింది. మళ్ళీ ఇదేంటి నందు అన్నాడు ప్రణవ్. ఇది మీరు మాకు తిరిగి ఇవ్వలేనిది అని అయోమయంగా చూస్తున్న ప్రణవ్ను చూసి, ఏంటి అలా చూస్తున్నారు, ఇంకా అర్థం కాలేదా, మీ హనీమూన్కి టికెట్స్ బుక్ చేశారు మీ ఫ్రెండ్ అంది. హలో బేబీ, హనీమూన్కి మాకు కాదమ్మా, మీకు అవసరం ఉంది అంది సహస్ర నందు చెవిలో.
మా హనీమూన్కి ఇంకో కొంచెం టైం ఉంది, ముందు మీరు వెళ్ళరండి, యుక్త నా దగ్గరే ఉంటుంది అంది నందు. ఇప్పుడిప్పుడే మీరు దగ్గరయ్యారు, మీ మధ్యలో యుక్త ఎందుకు, తను ఇక్కడే ఉంటుంది, ఇక్కడ అన్నయ్య పిల్లలు కూడా ఉన్నారు కదా ఆడుకోవడానికి, నువ్వు ఇంకేం మాట్లాడుకు అంది సహస్ర. సరే నీ ఇష్టం, పదండి మిమ్మల్ని ఎయిర్పోర్ట్ వరకు డ్రాప్ చేస్తాం అంది నందు. ఆ తర్వాత వాళ్ళని ఎయిర్పోర్ట్ దగ్గర డ్రాప్ చేసి డైరెక్ట్గా ఇంటికి బయలుదేరారు. ఏ లిలీపుట్, మనం కూడా వెళ్దామా హనీమూన్కి అన్నాడు దేవ్. ఆహా, ఇంతకు ముందు మనం పెళ్లి చేసుకుందాం అన్నారు, ఇప్పుడేమో హనీమూన్ అంటున్నారు, ఏంటి సంగతి అంది నందు. అదేంటి అలా అంటావు, మనకు పెళ్ళి అయితే అయింది కానీ తర్వాత జరగాల్సింది జరగలేదు కదా, పైగా నేను ఇలా శారీలో చూస్తుంటే నీకు దూరంగా ఉండలేకపోతున్నా అన్నాడు దేవ్. నందు నవ్వుతూ, మిమ్మల్ని దూరంగా ఉండమని నేను చెప్పలేదు కదా అంది. దేవ్ వెంటనే కారాపి, అయితే మనం ఇప్పుడే హనీమూన్కి వెళ్ళిపోదామా అన్నాడు. నందు దేవ్ బుగ్గగిల్లుతూ, మిస్టర్ శ్రీవారు హనీమూన్కి వెళ్దాంలే కానీ ఇంటికి వెళ్ళి ఎక్కడికి వెళ్ళాలో ప్లాన్ చేసుకుని అప్పుడు వెళ్దాం, అప్పటి వరకు తమరు వెయిట్ చేయక తప్పదు అంది నందు. తప్పదా అన్నాడు దేవ్. తప్పదు అంది. సరే ఇంకేం చేస్తా అంటూ నిరాశగా కార్ స్టార్ట్ చేశాడు దేవ్. దేవ్ వాళ్ళ ఇంట్లోకి వెళ్ళేసరికి రాజేశ్వరి గారు హాల్లో ఉన్న సోఫాలో కూర్చునున్నారు. ఈ ముసల్దేంటి ఇప్పుడు దిగింది అనుకుంది నందు ఆవిని చూస్తూనే. దేవ్ నందు చేయి వదిలి పరుగున రాజేశ్వరి గారి దగ్గరికి వెళ్ళి, నానమ్మ ఎప్పుడొచ్చావు, ఎలా ఉంది నీ ఆరోగ్యం అన్నాడు. ఆవిడ దుక్కలా బానే ఉంది కదా, అవేం ప్రశ్నలు అనుకుని వాళ్ళ దగ్గరికి వెళ్ళింది నందు. నేను వచ్చి చాలాసేపు అయింది దేవ్, అయినా నువ్వు ఈ నానమ్మ గుర్తురానంత బిజీ అయిపోయావు కదా అన్నారు. అయ్యో అదేం లేదు నానమ్మ, నాకు ఎన్ని పనులు ఉన్నా నీ తర్వాతే అన్నాడు దేవ్. ఆ మాటలకు ఆవిడ కొంచెం కరిగి, నా మనవడి గురించి నాకు తెలుసు కానీ కొంతమంది నిన్ను మార్చేస్తారేమో అని భయం అంతే అన్నారు నందు వైపు చూస్తూ. ఈ ముసల్దానికి నన్ను ఆడిపోసుకోవడం తప్ప ఇంకేం పని ఉండదు, చూడు ఎలా చూస్తుందో మింగేసేలా అనుకుంది నందు. నానమ్మ అదేం లేదు, అయినా ఒకరు మారిస్తే మారిపోయే టైప్ కాదు నీ మనవడు, ఇంతకీ మీరు సడన్గా రావడానికి కారణం ఏంటి అన్నాడు దేవ్. దేవ్, నీకు పోయిన పోయినసారి వచ్చినప్పుడు చెప్పాను కదా, మన ఊరు లక్ష్మీ నరసింహస్వామి గుడిలో హోమం చేయాలని, రెండు రోజుల్లో ఊరిలో పూజలు మొదలవుతున్నాయి, రేపే మనం ఇక్కడ నుండి బయలుదేరాలి అన్నారు. ఆవిడ అలా అనేసరికి దేవ్ హనీమూన్ ఆశలపై నీళ్లు చల్లినట్లయింది. నానమ్మ ఈ హోమం ఇంకొన్ని రోజుల తర్వాత చేయొచ్చు కదా అంటే, కొన్ని రోజులుగా వేరే కారణాల వల్ల ఆఫీస్ వర్క్ చాలా పెండింగ్ ఉండిపోయింది, పైగా చాలా ఇంపార్టెంట్ మీటింగ్స్ కూడా ఉన్నాయి అన్నాడు దేవ్. నీకు ఎంత ముఖ్యమైన పనులున్నా అవన్నీ క్యాన్సిల్ చేయదేవ్, ఇప్పటికే చాలా లేట్ అయింది, ఇక ఆలస్యం చేయడం మంచిది కాదు, మనం రేపు బయలుదేరి వెళ్తున్నాం అంతే అన్నారు ఆవిడ ఆర్డర్ వేస్తున్నట్లు. దేవ్ ఆవిడకి ఎదురు చెప్పలేక సరే నానమ్మ అన్నాడు. నందు మాత్రం కన్నింగా నవ్వుతున్న రాజేశ్వరి గారిని చూస్తూ, ఈవిడేంటి ఇంత సడన్గా ఊరు ప్రయాణం ఉంటుంది, నిజంగా పూజ కోసమేనా లేదా ఏమైనా ప్లాన్ చేసిందా అనుకుంది. రాజేశ్వరి గారు నందు వైపు చూస్తూ, ఏంటి దేవ్ మీ ఆవిడికి బొత్తిగా సంస్కారం లేనట్లుంది, ఇంటికొచ్చిన పెద్దవాళ్ళ కాళ్ళకి దండం పెట్టాలని కూడా తెలీదా, ఈ పిల్లకి పొగరు తప్ప పద్ధతులు తెలియదనుకుంటా అన్నారు ఆవిడ. నానమ్మ తన చిన్న తన చిన్న పిల్ల, తనకి ఇలాంటి ఫార్మాలిటీస్ తెలియదంటూ నందు వైపు చూసి ఆవిడ కాళ్ళకు మొక్కమని కళ్ళతోనే సైగ చేసి చెప్పాడు.
ఈవిడ ఈగో తగలయ్యా, నేను కాలు పట్టుకోపోతే సచ్చేలా ఉంది. అసలు కాలు పట్టుకోవడం కాదు, ఈవిడ పీక పట్టుకుంటే పేడ పోద్ది అని మనసులో అనుకుని ముందుకు వంగి, నన్ను ఆశీర్వదించండి అమ్మమ్మగారు అంది. ఆశీర్వదిస్తా, త్వరలోనే నీకు పరలోక ప్రాప్తి కలగాలని బాగా ఆశీర్వదిస్తా. నిన్ను ఊరి తీసుకెళ్తుంది నీతో హోమం చేయించడానికి కాదే, నిన్ను ఆ పరమశివుడి దగ్గరికి పంపించడానికి అనుకున్నారు రాజేశ్వరి గారు మనసులో. ఆవిడ ఫేస్లో ఎక్స్ప్రెషన్ చూస్తున్న నందు, ఈమెని చూస్తుంటే ఏదో తేడా కొడుతుంది, ఎందుకైనా మంచిది, నా జాగ్రత్తలో నేనుండాలి అనుకుని, సరే అమ్మమ్మ పెళ్ళికి వెళ్ళి అలసిపోయి వచ్చాను, వెళ్ళి రెస్ట్ తీసుకుంటా అని చీర కొంగు తిప్పుకుంటూ తను ఎప్పుడూ ఉండే గదిలోకి వెళ్ళింది. రాజేశ్వరి గారు వెళ్తున్న నందుని చూస్తూ, వెళ్ళవే వెళ్ళు, ఇలా ఎన్ని రోజులు తిప్పుకుంటావో నేను చూస్తా అనుకున్నారు. ఆ నైట్ రాజేశ్వరి గారు నిద్రపోయాక దేవ్ నందు గదిలోకి వెళ్ళి నిద్రపోతున్న ఆమె పక్కన కూర్చొని, ఏయ్ లిలీపుట్, ఏంటి అప్పుడే నిద్రపోయావు లే అన్నాడు. నందు కొంచెం కూడా కదలకుండా అలానే నిద్రపోతుంది. ఏయ్ నువ్వు నిద్రపోలేదని నాకు తెలుసు, మర్యాదగా కళ్ళు తెరు అన్నాడు దేవ్ ఆమెని తన వైపుకి తిప్పుకుంటూ. నందు కళ్ళు తెరిచి, అవును నిద్రపోలేదు, ఇప్పుడు ఏంటంట అంది. ఏంటంట ఏంటే, మనం హనీమూన్కి ఎలానో వెళ్ళడం లేదు కదా, కనీసం ఫస్ట్ నైట్ అని అతని మాట పూర్తి కాకముందే దేవ్ దేవ్ అంటూ కింద నుండి రాజేశ్వరి గారు పిలుపు కాదు అరుపు వినిపించింది. నానమ్మేంటి ఇప్పుడు పిలుస్తుంది అనుకుని కిందికి మంచం మీద నుండి లేవబోతుంటే నందు అతని చేయి పట్టుకుని, ఏదో ఫస్ట్ అంటూ మొదలుపెట్టారు ఏంటది అంది. నానమ్మ పిలుస్తుంది, వెళ్ళి మాట్లాడొస్తా అని కిందికెళ్ళి, ఏంటి నానమ్మ పిలిచావు అన్నాడు. ఉదయం నీకు చెప్పడం మర్చిపోయాను, ఊరిలో పూజలయ్యే వరకు అంటే ఒక వారం రోజుల పాటు మీ భార్యాభర్తలు దూరంగా ఉండాలి అని ఆవిడ చెప్పాల్సింది చెప్పి లోనికి వెళ్ళిపోయారు. ఆవిడ ఏం చెప్తుందో వినాలని వచ్చిన నందు ఆవిడ చెప్పింది విని పాపం శ్రీవారు అని దేవుని చూసి నవ్వుకుంది. దేవ్ తనని చూసి నవ్వుతున్న నందుని చూసి, రాక్షసి, నా పరిస్థితి చూసి నీకు నవ్వు వస్తుందా, ఇప్పటికి తప్పించుకున్నావు, తర్వాత చెప్తా నీ పని అనుకుని తన గదిలోకి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత రోజు రాజేశ్వరి గారితో పాటు నందు దేవ్ మహాదేవపురం బయలుదేరారు. నందు డ్రైవర్తో లగేజ్ అంతా కారులో పెట్టించింది. దేవ్ కార్ డ్రైవింగ్ సీట్లో కూర్చుంటే రాజేశ్వరి గారు అతని పక్కన కూర్చోవడానికి ఫ్రంట్ డోర్ ఓపెన్ చేశారు. బామ్మగారు ఒక్క నిమిషం, మీరు ఇక్కడ కూర్చోకూడదు అని కోపంగా చూస్తున్న ఆవిడని చూస్తూ, అంటే వేరే ఉద్దేశం ఏమీ లేదు, మీ ఊరు వెళ్ళే దారి బాగోదని విన్నాను, అందుకే ముందు జాగ్రత్తగా మిమ్మల్ని అక్కడ కూర్చోమని చెప్తున్నా అని నందు దేవ్ పక్కన కూర్చుంది. ఆవిడ నందు వైపు కోపంగా చూస్తూ వెళ్ళి వెనక కూర్చున్నారు. ఏంటి నానమ్మతో అలా అన్నావు, తను ఏమనుకుంటుంది అన్నాడు దేవ్. ఆవిడ ఏమీ అనుకోదులే కానీ మీరు కార్ డ్రైవ్ చేయండి, నాకు మీ ఊరు చూడాలని చాలా ఆశగా ఉంది అంది నందు. ఊరు కాదు, అక్కడికి వెళ్ళాక నీకు నరకం చూపిస్తాను అనుకున్నారు రాజేశ్వరి గారు కసిగా నందు వైపు చూస్తూ.
నందు తన ముందున్న అద్దం నుంచి ఆవిడ ఎక్స్ప్రెషన్ చూస్తూ, ఈ ముసల్ది చూడు నా వైపు ఎలా చూస్తుందో, మా ఆయన పక్కన నేను కూర్చుంటే ఈవిడకేమిటో నొప్పంట, ఇలా కాదు చెప్తా ఈవిడ పని, నేనిచ్చే షాక్కి కళ్ళ నుండి రక్తం రావాలి అని దేవుతో క్లోజ్గా అనడం, అతనితో నవ్వుతూ మాట్లాడడం చేస్తూ ఉంది. నందు, నానమ్మ మనల్నే చూస్తుంది, ఏంటిది అన్నాడు దేవ్. ఏంటండి మీరు, మీ నానమ్మగారు ఒక వారం వరకు మనం దూరంగా ఉండాలని చెప్పారు కదా, అయినా ఏంటి ఆ మాటలు అంది నందు సిగ్గుపడుతున్నట్టు యాక్ట్ చేస్తూ. అసలు నేనేమన్నానే, నువ్వేమంటున్నావే అన్నాడు దేవ్ ఆమె మాట్లాడేది అర్థం కాక. అయ్యో మీరు మరీను అని వెనక్కి తిరిగి, చూడండి బామ్మగారు, మా ఊర్లో మల్లెపూలు ఫేమస్, ఇంటికి వెళ్ళాక మన గదికి పూలతో డెకరేషన్ చేపిస్తా అంటున్నారు, కొంచెం మీరైనా చెప్పండి మీ మనవడికి అంది నందు. నందు మాటలు విన్న ఆవిడ కోపంగా దేవ్ వైపు చూస్తూ, దేవ్ నేను చెప్పింది నీకు సరిగ్గా అర్థం కాలేదా అన్నారు. నానమ్మ అదేం కాదు, నేను ఒకటంటే ఈ తింగరది ఇంకోటి అర్థం చేసుకుంది అని నందు వైపు కోపంగా చూస్తూ, ఒసేయ్ ఇంకొక మాట మాట్లాడితే నేను చంపేస్తా చెప్తున్నా అన్నాడు. నందు నోటికి అడ్డుగా చేయి పెట్టుకొని, ఏంటి కిస్ కావాలా, ఛీ పాడు, ఎప్పుడు ఏం అడగాలో బొత్తిగా తెలియదు మీకు, మీతో వేగలేక చస్తున్నాను, వెనక అమ్మమ్మ గారు ఉంటే ఎలా కుదురుతుంది అంది నందు రెండు చేతులతో ముఖాన్ని కప్పుకుని. అవ్వా దీనికి బాగా అల్లరెక్కువైపోయింది, నానమ్మను చూస్తే చాలు ఇక కళ్ళు తాగిన కోతిలా రెచ్చిపోతుంది అని ఆమె నడుంపై గిల్లి మళ్ళీ ఇలా తిక్కగా మాట్లాడితే ఇక్కడే వదిలేస్తా అన్నాడు మెల్లగా. అలా మహదేవపురం వచ్చే వరకు నందు రాజేశ్వరి గారిని ఇరిటేట్ చేస్తూనే ఉంది. నందు దేవ్ కారు దిగి ఇంటి గుమ్మం దగ్గరకు వచ్చేసరికి దేవ్ మేనత్తలు హారతి పళ్ళెంతో ఎదురొచ్చారు. దేవ్ ఎలా ఉన్నావురా, తమ్ముడు మరదలు పోయాక ఒక్కసారి కూడా ఇక్కడికి రాలేదు నువ్వు, ఎంత పెద్దవాడివైతే అయితే మాత్రం మమ్మల్ని మర్చిపోతావా అన్నారు దేవ్ పెద్ద మేనత్త జయంతి జయంతి గారు. నేను మిమ్మల్ని ఎందుకు మర్చిపోతా అత్త, వర్క్ టెన్షన్ వల్ల రాలేకపోయాను అంతే అన్నాడు దేవ్. పోనీలే, నువ్వు ఎంత బిజీగా ఉన్నా ఆ లక్ష్మీ నరసింహస్వామి నిన్ను ఇక్కడికి తీసుకొచ్చారు అన్నాడు జయంతి గారు. అక్క లోనికి వచ్చాక మాట్లాడొచ్చు కదా, ముందు హారతివ్వు అన్నారు దేవ్ చిన్న మేనత్త వాణి కొంచెం విసుగ్గా ముఖం పెట్టి. జయంతి గారు సరే అని ఇద్దరికి హారతిచ్చి దేవుకి నందుకి బొట్టు పెట్టి ఆవిడ చేతిలో పళ్ళెం పని వాళ్ళకిచ్చి, మీ ఆవిడ చాలా ముచ్చటగా ఉంది దేవ్, కనీసం నీ పెళ్ళికి కూడా మమ్మల్ని పిలవలేదే, అయినా ఏం పర్వాలేదులే, మా ఆశీర్వాదం నీకెప్పుడు ఉంటుంది అని నందు చేయి పట్టుకుని లోనికి తీసుకెళ్లారు జయత్రి గారు. నందు ఇల్లు మొత్తం చూస్తూ, పల్లెటూరులో ఇంత పెద్ద ఇల్లా, రాజమహల్కి ఏమాత్రం తీసుకోదు అనుకుంది. ఏంటమ్మాయి అలా చూస్తున్నావు, ఇలాంటి ఇల్లు నీ జీవితంలో చూసుండవు, ఇదంతా నేను కాపాడుకుంటూ వస్తున్నా నా మనవడి ఆస్తి అన్నారు రాజేశ్వరి గారు గర్వంగా. అమ్మమ్మ గారు, ఆయన భార్యగా ఈ ఆస్తంతా నాదే కదా, ఈ ఇంటికి ఆయన రాజైతే నేను రాణి రాణి కదా అంది దేవ్ వైపు చూస్తూ. ఇప్పుడు కాదని ఎవరన్నారు, సరే జర్నీ చేసి వచ్చాం కదా, పద రెస్ట్ తీసుకుందాం, నానమ్మ మా గది రెడీగా ఉందా అన్నాడు దేవ్. రెడీగానే ఉంది కానీ నువ్వు పై గదికి వెళ్ళు, ఆ అమ్మాయి కింద గదిలో ఉంటుంది, గుడిలో పూజలు అయ్యే వరకు మీరు వేరువేరుగా ఉండాలి అన్నారు రాజేశ్వరి గారు. దేవ్ సరే అని పైన తన కోసం ఉన్న గదికి వెళ్ళిపోయాడు. జయత్రి గారు పని వాళ్ళతో ఎవరు లగేజ్ వాళ్ళ గదికి పంపించారు. నందు రామ్మ నీ గది చూపిస్తా అని నందుని కింద ఉన్న గదిలోకి తీసుకెళ్లారు.
అమ్మా, నువ్వు చేసింది నాకేం నచ్చలేదు. దేవ్ భార్యగా నా కూతురుండాలి, అలాంటిది ఎవరో అమ్మ అనామకురాలని ఉంది. పైగా నువ్వు దాన్ని ఇక్కడికి తీసుకొచ్చి అందలం ఎక్కిస్తున్నావు అన్నారు వాణి. వాణి, ఎందుకంత ఆవేశపడుతున్నావు? మీ అమ్మ సైలెంట్గా ఉందంటే ప్రళయం రా జరగబోతుందని అర్థం. ఎల్లుండి జరిగే హోమం పూర్తి కాకముందే ఆనందు ఆ హోమానికి ఆహుతవుతుంది. నువ్వు కోరుకున్నట్లు నీ కూతురే దేవు భార్య అవుతుంది. ఒక నాలుగు రోజులు ఓపిక పట్టు చాలు అన్నారు రాజేశ్వరి గారు. అమ్మా, నువ్వు నాలుగేళ్ల నుంచి ఇదే చెప్తున్నావు, కానీ నువ్వు అనుకున్నది ఏదీ జరగలేదు. పైగా దేవ్ ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. నాకు ఇక నీ మీద నమ్మకం లేదు అన్నారు వాణి. రెండు రోజుల్లో నీకు ఈ అమ్మ మీద ఖచ్చితంగా నమ్మకం వస్తుంది. అప్పుడు నువ్వే ఒప్పుకుంటావు మీ అమ్మ గొప్పతనాన్ని అన్నారు. నీ గొప్పతనం సంగతి సరే, కానీ ఇంతకీ ఏం ప్లాన్ చేస్తావు నువ్వు అన్నారు వాణి. చెప్పడం ఎందుకు, ఎల్లుండి నువ్వే చూస్తావుగా. నువ్వు వెళ్ళి దేవుకి ఇష్టమైన వంటలు చేయించు. ఇంకా నీ కూతుర్ని వాడి కంటి పెట్టుకుని ఉండేలాగా తయారు చేయి. నందు ఫ్రెష్ అయి తీరిగ్గా మంచం మీద పడుకుని అమృతకి ఫోన్ ఇచ్చి యుక్తా గురించి కనుక్కుందామని, ఆ తర్వాత గాయత్రికి ఫోన్ చేసి ఇంట్లో అందరితో మాట్లాడుతుంది. తను ఫోన్ మాట్లాడుతూ ఉండగా ఒక ఇద్దరు అమ్మాయిలు గుమ్మం వరకు వచ్చి నందుని చూసి వెళ్లారు. నందు ఫోన్ మాట్లాడుతూనే వాళ్ళని గమనించింది. వాళ్ళు వెళ్ళాక ఇంకొక ఇద్దరు అమ్మాయిలు వచ్చి నందుని చూసి వెళ్లారు. నందు కాల్ కట్ చేసి బయటికెళ్ళి, హలో అమ్మాయిలు ఆగండి, మీ పాటికి మీరు వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్తున్నారు. నేనేమైనా ఎగ్జిబిషన్లో పెట్టిన బొమ్మలా అనుకున్నారా అంది. ఆ నలుగురు అమ్మాయిలు వెనక్కి తిరిగి నందు దగ్గరకొచ్చి, నువ్వు మా దేవు బావ పెళ్ళానివి అంట కదా, ఏమంత అందంగా ఉన్నావో చూద్దామని వచ్చాం అన్నారు కోరస్ పాడినట్లు. ఆ నలుగురు అమ్మాయిల్లో ఇద్దరు జైత్రి గారి కూతుర్లు గంగా, రుచిత, మరో ఇద్దరు వాణి గారి కూతుర్లు శివాని, అమల. అవునా, ఇంతకీ మీ ఎక్స్పెక్టేషన్కి మ్యాచ్ అయ్యానా అంది నందు. మా అంత కాకపోయినా ఓ మాదిరిగా ఉన్నావులే, వెళ్ళు వెళ్ళి ఫోన్ మాట్లాడుకో అంది రుచిత ఒక రకమైన పొగరుతో. అబ్బో, పాపకు బాగా పొగరనుకుంటా అని వాళ్ళ నలుగురిని పైనుండి కిందికి చూస్తూ, వీళ్ళని చూస్తేనే తెలుస్తుంది బాగా బలిసి కొట్టుకుంటున్నారని, అయినా వీళ్ళతో నాకేంటి అని మనసులో అనుకుని తిరిగి గదిలోకి వెళ్తుంటే, ఏయ్ ఆగు అన్న పిలుపుతో ఆగిన నందు వెనక్కి తిరిగి, హలో, మీలో ఎవరు నన్ను ఏయ్ అని పిలిచింది అంది నందు. అలా పిలిచింది నేనే అంది శివాని. పేరు తెలియకపోతే అడిగి తెలుసుకోండి, నా పేరు నందు, నందిని సత్యదేవ్ అంది నందు. ఎంత పొగరే నీకు, నీ పేరు పక్కన మా బావ పేరు పెట్టుకుంటావా? మా బావని పెళ్లి చేసుకున్నావు కాబట్టి ఈ ఇంట్లో ఉన్నావు, లేకపోతే నీకు ఇంటికి ఇంటి గడప తొక్కే అర్హత కూడా లేదు నీకు. నువ్వు మా బావ పెళ్ళానివైనా నువ్వు ఏ విషయంలోనూ మాకు సరిపోవు, సో మేము నిన్ను అలానే పిలుస్తాం అని అంది శివాని. శివాని, ఎందుకే నీకు అమ్మాయితో గొడవ అంది గంగా. నాకు కాబోయే మొగుని మాయ చేసి పెళ్లి చేసుకుందాక ఈ మాయలాడి, నేను ఈ మాత్రం అనడంలో తప్పులేదు అంది శివాని. ఓయ్ పిల్ల, నీ బావని నేనేమి వెంటపడి పెళ్లి చేసుకోలేదు, మీ బావే నన్ను ఏరి కోరి వెంటపడి మరీ పెళ్లి చేసుకున్నాడు. ఏమన్నావు? నాకు ఈ ఇంట్లో ఉండే అర్హత లేదా? అసలు నా అర్హత గురించి మాట్లాడే అర్హత నీకు లేదు తెలుసా? ఇంకొకసారి నా ముందు మీ పొగరు చూపించాలని చూడకండి. నేను మీరు అనుకున్నంత మంచిదాన్ని కాదు. నాతో పెట్టుకుంటే నీ ఆరోగ్యానికి చాలా హానికరం, జాగ్రత్తగా ఉండండి అని వాళ్ళకి చిన్న సైజు వార్నింగ్ ఇచ్చి లోనికి వెళ్ళిపోయింది.
అక్క చూసావా దాని పొగరు, మనకే వార్నింగ్ ఇస్తుంది, దీని సంగతి అమ్మమ్మతో చెప్తాం పదండి అంది శివాని. అక్క ఇలాంటి చిన్న చిన్న విషయాలు నానమ్మ వరకు ఎందుకు, ఈ వారం రోజులు ఇక్కడే ఉంటుంది కదా, తన సంగతి మనమే చూసుకుందాం అంది అమల. అమల అసలు ఈ గొడవలన్నీ అవసరమా అంది గంగా. అవసరమే అక్క, ఎలా అయినా దాన్ని తప్పించి శివాని శివాని అక్కకి బావకి పెళ్లి చేయాలి, అమ్మమ్మ లక్ష్యం కూడా ఇదే అంది అమల. అది కాదే, తను చెప్పింది విన్నారుగా, బావ తనని ఇష్టపడి పెళ్లి చేసుకున్నాడు, మీరిప్పుడు వద్దంటే ఆ అమ్మాయిని వదిలేస్తాడా అంది గంగా. వదలకపోతే వదిలిస్తాం, నువ్వు జరిగేది చూస్తూ ఉండు, కానీ మధ్య మధ్యలో ఇలా మమ్మల్ని విసిగించుకో అంది అమల. జయత్రి గారు దగ్గరుండి వంట వాళ్ళతో దేవ్కి ఇష్టమైన వంటలన్నీ చేపించారు. అవన్నీ పూర్తయ్యాక ఆవిడే స్వయంగా వెళ్ళి దేవుని భోజనానికి తీసుకొచ్చారు. డైనింగ్ హాల్ మధ్యలో పెద్ద డైనింగ్ టేబుల్ ఉంది. దానికి ఒక పక్క ఉన్న పెద్ద చైర్లో రాజేశ్వరి గారు కూర్చున్నారు. మరోపక్క వాణి గారు, ఆయన భర్త, ఇంకా జయత్రి గారు భర్త కూర్చున్నారు. జయత్రి గారు దేవుని మరో పక్క కూర్చోబెట్టి అతని పక్కన నందుని తీసుకొచ్చి కూర్చోబెట్టారు. అప్పుడే గంగ గంగ తప్ప మిగిలిన అక్క చెల్లెలు ఏదో పేరంటానికి వచ్చినట్లు రెడీ అయి అక్కడికొచ్చి బావా అంటూ దేవు చుట్టూ చేరారు. బావా ఎలా ఉన్నావు? వచ్చిన దగ్గర నుంచి నీ దగ్గరికి వద్దామనుకున్నాం కానీ కుదరలేదు అంది రుచిత. పాపం పాపలకి రెడీ అవడమే సరిపోయి ఉంటుంది, ఇక నీ దగ్గరికి ఏం వస్తారు అనుకుంది నందు. ఏంటి బావా ఇలా చిక్కిపోయావు, ఎప్పుడు ఆ బిజినెస్ అంటూ తిరగడం తప్ప టైంకి తింటున్నావు అసలు? మీ ఆవిడ నేను సరిగ్గా పట్టించుకోవడం లేదనుకుంటా, ఈరోజు నీకు నేనే స్వయంగా వడ్డిస్తా అంది శివాని. బాబోయ్ దీని ప్రేమ వరదలై పొంగిపోతుంది అనుకుంది నందు. చూసావా దేవ్, నీ మరదలికి నువ్వంటే ఎంత ప్రేమో, నువ్వు పెళ్లి విషయంలో కాస్త తొందరపడి ఉండకపోతే ఇది నీ పెళ్ళాం అయ్యేది అన్నారు రాజేశ్వరి గారు. అవును దేవ్, శివానికి నువ్వంటే ఎంత ఇష్టం అనుకున్నా ఎప్పుడు చూడు బావా బావా అని తెగ కలవరిస్తుంది అన్నారు వాణి గారు. అవును మరి, ఈవిడ గారు తలుచుకున్నప్పుడల్లా ఆయన గారికి అక్కడ పొలమారేది. ఈ రాక్షసుడు కనుక కొంచెం మెత్తగా ఉంటే ఇప్పుడు ఈయన గారికి ఇచ్చి కట్టిపెట్టేలా ఉన్నారే ఈ తల్లి కూతుర్లు అనుకుంది నందు. బావా ఈ స్వీట్ తిను, నీకు ఇష్టమని పెద్దమ్మ స్వయంగా చేపించింది అంటూ దేవ్కి స్వీట్ వడ్డిస్తుంటే, ఆగు శివాని, మా ఆయన నేను తప్ప ఎవరు వడ్డించినా తినరు, అయినా పెళ్ళాన్ని నేను ఉండగా నువ్వు వడ్డించడం బాగోదు అని శివాని చేతిలో బౌల్ లాక్కుంది నందు. శివాని నందు వైపు కోపంగా చూస్తూ, చూడు బావా మీ ఆవిడ అంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.